Day, happy day to all. ప్రభు నామంలో మీ అందరికి కూడా శుభములు. ఉదయకాల సమయంలో ప్రభు మనతో ఉండుగాక. ఆయన కృప దీవెనలు ఈ దినమంతయు ఆయన కాపుదలలో భద్రపరుచుకొని మమ్మల్ని మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించుకాకండి. Thank you. చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రభు యేసయ్య నీ సన్నిధానంలో ఈ దినమంతా కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే నీ వైపున ఆశతో ఉన్నారో అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord అండి, praise the Lord అండి. లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదించును గాక. అద్భుతాలు ఆశ్చర్యక్రియలు నీతో ఉంటాయని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా కూడా ఆయన సన్నిధి మనకు ఎల్లవేళలా ఉంటుంది కాక. ఉదయకాల సమయంలో మొదటి గడియలో ప్రార్థించుకుందాం అందరం కలిసి. నాతో ఏకీభవించండి. లైవ్ చూస్తున్న వారందరూ కూడా ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు ఆరాధ్య సర్వుడ సకలాశీర్వాదములకు కర్త యేసయ్య కనుమన యేసు గొప్ప దేవ రక్షకుడ, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాం రాజా. ప్రభా తండ్రి, ఈ వివేకోత్సవంలో మొదటి గడియలో నిన్ను ప్రార్థించే కృపాభాగ్యం మాకు కలిసి ఇచ్చావు ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. యేసయ్య, నీ యొక్క నామంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ దినంలో మేము చేయవలసిన పనులందు కానీ మేము కలవలసిన వ్యక్తులతో మీరే మాట్లాడి ప్రభాటి పనులలో మేము పరిపూర్ణం వల్ల ఉన్న మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్న తండ్రి. యేసయ్య, నువ్వే ఉన్నావు ప్రభా. నువ్వు మా ముందంజ మా ముందు అడుగులు నువ్వు ఉండి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. యేసయ్య, యేసయ్య కృపాల దేవ తండ్రి, దినమంతే మా గృహాలపై నీ ఆశీర్వాదాలు మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నది ప్రభు. యేసయ్య రక్షకుడా, మేము చేసే ప్రతి క్రియను కూడా నీ ఆధీనంలో తీసుకోండి. మా కుటుంబాలలో నెమ్మదికరం, ప్రాంత శాంతికరమైన వాతావరణాన్ని కల్పించండి. ఎటువంటి అలజడులు లేకుండా, సాతాను క్రియలకు చోటు లేకుండా నువ్వు ఇప్పుడే ఈ సమయంలో నా కుటుంబ సభ్యులందరినీ కూడా నీ దయగల హస్తంతో ముట్టి తండ్రి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభు. యేసయ్య, దినంలో మేము చేయాల్సిన ప్రతి క్రియను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. తండ్రి, మేమైతే కాదు కానీ నువ్వు నుండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, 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 మహిమోన్నతుడా, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్న ప్రభా, ఎంతమంది అయితే బిడ్డలైతే నీ వైపు ఆశతో ఉన్నారో అటు ఆశను భంగం కాకుండా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. ఎటువంటి ఆటంకకరమైన పరిస్థితులకు తావు లేకుండా సమృద్ధికరమైన మార్గాన్ని మాకు దయచేయండి. మేము నడుచు మేము ముందుకు వెళ్ళే తోవలన్నింటినీ కూడా నువ్వే సరళం చేస్తానన్నావు ప్రభా. నేను నడుచు తోవలను సరళం చేస్తానన్న రీతిగా ప్రభా తండ్రి అటు మార్గాలను మాకు బయలుపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా శరీర బలహీనతల వలన మేము ఎటువంటి తప్పిదం కూడా ఈ దినంలో చోటు లేకుండా నీ యందు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా నడవడిక, మా ప్రవర్తన అంతా కూడా నీకు ఇష్టంగా ఉండే కృపను దయచేయండి. అలాంటి గడియల్లే మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా, సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయండి. మా పిల్లలందరి విషయంలో కూడా ప్రార్థిస్తున్నాం. వారి చదువుల విషయంలో సహాయం చేయండి యేసయ్యా, ఆశీర్వదించండి, దీవించండి. వారి అనారోగ్య పరిస్థితి విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆరోగ్యపరచండి ప్రభా. యేసయ్యా, నువ్వు ఉండి సహాయం చేయండి, సహాయం చేయండి. అనుకోని రీతిగా అద్భుతాలు చేయువాడు నువ్వే ప్రభా. యేసయ్యా, రక్షకుడా, రక్షకుడా, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. రక్షకుడా, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్న తండ్రి, ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంతో ఉన్నారో, హాస్పిటల్లో అనారోగ్య పరిస్థితిలో ఉన్నారో ప్రభా, అట్టి వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి. మంచి స్వస్థతను దయచేయండి ప్రభా. నీ యొక్క నామంలో జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డ కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షకుడా, రక్షకుడా యేసయ్యా, నువ్వే ఉన్నావు ప్రభా, నువ్వే ఉన్నావు. మా ముందంజలో నువ్వే ఉండి మా జీవితాలలో నీ ముందు స్థానంలో నువ్వే ఉండి మాకు నీ మార్గాన్ని బయలుపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షకుడా, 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 ఎంతమంది బిడ్డలైతే తండ్రి నీకు తండ్రి నీ కృపలో లేకుండా కుటుంబంలో కలహాలు విచ్చలవిడితనంతో ఉన్నారో, దూరం అయిపోయిన బిడ్డలందరినీ కూడా ఆ భార్యాభర్తల విషయంలో కానీ ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ దూరం అయిపోయిన భార్యాభర్తలు ఇరువురిని జత చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి నెమ్మదికరమైన ప్రశాంతకరమైన వాతావరణాన్ని దయచేయండి ప్రభా. తండ్రి, వారు ఎంత జీవితాన్ని లాస్ అవుతున్నారో వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుని ఒకరినొకరి పైన ప్రేమ ఆదరణ కొనసాగించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అదే మాదిరిగా తండ్రి, కోర్టు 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 కేసులలో, భూమి తగాదాలలో, గొడవలలో త తలపడుతున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నెమ్మదికరమైన వాతావరణాన్ని దయచేయండి ప్రభా. ఒకరిపై ఒకరు అర్థం చేసుకునే స్వభావాన్ని దయచేయండి. ఎటువంటి కుటుంబంలో కానీ, ఎటువంటి తగాదాలు పడే విషయంలో కానీ గొడవలకు తావు లేకుండా, సాతాను క్రియలకు చోటు లేకుండా లావున నువ్వే సమృద్ధిగా ఆశీర్వదించాటి నూతన గృహాలను గృహాలపై మా గృహాలపై నువ్వుగా ఉండి నీ యాజకత్వమే మా గృహాల్లో ఉండులా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తాను తండ్రి. ఈ దినమంతా నా కుటుంబం ద్వారా నీ యొక్క నామానికి మహిమాసులాగా మా ప్రవర్తన కానీ మా బిహేవియర్ కానీ అంతా కూడా నీ ఆధీనంలోకి నీ అందు భయభక్తులతో కూడిన జీవితాన్నే మాకు అలవాటు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయండి. మా ఆరోగ్య పరిస్థితుల విషయంలో ప్రార్థిస్తున్నాను ప్రభావ. మా కుటుంబ నడవడికలు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, గొప్పగా సాయం చేయండి, గొప్పగా సాయం చేయండి యేసయ్య తండ్రి. మా రాకపోకలు కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. మా మేము ఎటు వెళ్ళుచుండగా వస్తుండగా మీ దేవదూతల కాపుదల మధ్యంలో మా ప్రయాణాలు కొనసాగించేలా ఉన్న నీకు దేవదూతలను తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. మా కుటుంబాలందరినీ కూడా ఈ దినంలో జ్ఞాపకం చేసుకొని గొప్ప శుభప్రదమైన దినంగా నీ ఆశీర్వాదాలకు దగ్గర కుటుంబాలుగా ఉండేలా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి, ఎంతమంది అనారోగ్య స్థితిలో ఉన్నారో ప్రభా, అటు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా యేసయ్య, నీ చిత్తం ఏ విధంగా వాళ్ళ విషయంలో కానీ ప్రభా వారికి మంచి ఆరోగ్యకరమైన పరిస్థితులు దయచేయండి యేసయ్య. ప్రభా తండ్రి, నీ వైపు ఆశతో ఉన్నారు ప్రభా. ఎంత ఉన్నా కూడా తండ్రి, ఎంత ఆర్థికంగా ఉన్నా కూడా ప్రభా, అనారోగ్యం ఆరోగ్యం లేకుండా వారు అనారోగ్య వాళ్ళు అయిపోతే ప్రభా ఎందుకు పని చేయలేకుంటుంటారు ప్రభా యేసయ్య. అటు వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని సాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్తం అయితే ప్రభా మరొక మారు తండ్రి నేను ప్రార్థించే అవకాశం మాకు కల్పించమని యేసయ్య నామ పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ చిత్తమే జరుగులా ఉన్నా, నీ చిత్తమే మా జీవితాల్లో జరుగులా ఉన్నా, నీ చిత్తమే జరుగులా ఉన్నా, నీ చిత్తమే జరుగులా ఉన్నా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నిత్యము పరిశుద్ధుడు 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 అని ఈ కోటాను కోట్ల దేవదూతలతో కొనియాడబడుతున్న నా యేసయ్య, నీ యొక్క రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా కుమారుని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. వారి చదువు విషయంలో, వారి ఆరోగ్య పరిస్థితుల్లో తండ్రి తండ్రి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. సాయం చేయండి. నా కుటుంబం నీ నిన్ను వెంబడించుట్లో ముందంజలో ఉండే భాగ్యాన్ని నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మహిమోన్నతుడా, నీకు మరి ముఖ్యంగా తండ్రి యేసయ్య, ఈ దినంలో నా క్రియలు, మా కుటుంబ క్రియలు అన్నీ కూడా నా నా పరిస్థితులు అన్నీ కూడా నీ యొక్క ఆధీనంలో తీసుకొని నీ ఆశీర్వాదాలకు మరి దగ్గర ఉండే కుటుంబంగా మమ్మల్ని మార్చమని మా మాకు సంబంధించిన ప్రతి క్రియను కూడా నీ ఆధీనంలో తీసుకొని ప్రభా, ముందున్న సమయానంతటి నీ చేతులకు అప్పచెప్పుకొనుచు నా క్రీస్తు నామంలో ప్రార్థిస్తూ వినయంతో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
Thank you అండి. Thank you, thank you very much. Okay అండి, happy day to all of you. Praise the Lord. ప్రభు దీవెనలు మనపై ఉండును గాక. Thank you అండి. ఆయన కృప మనతో ఉండును గాక. మన కుటుంబాలపై సమృద్ధికరమైన వాతావరణం ఉండును గాక. ఈ దినమంతయు ఆయన కృపలో మనం ముందు కొనసాగి మన దినచర్యలో మనం చేసిన పనులంతట్లో కూడా ఆయననే ముందంజలో ఉంచి ఆయన ఆశీర్వాదాలకు దగ్గరగా ఉందామని మరి ఎక్కువ మాట ప్రార్థిస్తున్నాను తండ్రి. May God bless you. Thank you. Please help me ప్రభా, సాయం చేయండి, తోడుగా ఉండండి. మా కుటుంబాలు నెమ్మదికరమైన వాతావరణాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, మే thank you అండి. Thank you, thank you very much. Thank you అండి. Bye. What is.